జిల్లా పోలీస్ కార్యాలయం, మహబూబ్ నగర్. తేదీ సెప్టెంబర్ 26, 2025. రాబోయే 3 రోజులు అతి భారీ వర్షాలు, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. జిల్లా ఎస్పీ శ్రీమతి డి. జానకి ఐపీఎస్ గారు. జిల్లాలో నిన్న రాత్రి నుండి వర్షాలు కురుస్తుండగా, వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం ఈ రోజు నుండి వచ్చే 3 రోజులు ఎడతెరిపి లేకుండా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని జిల్లా ఎస్పీ శ్రీమతి డి. జానకి ఐపీఎస్ గారు తెలిపారు. వర్షాల కారణంగా జిల్లాలో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉన్నందున జిల్లా ప్రజల భద్రత కోసం పోలీసులు 24 గంటలు అప్రమత్తంగా ఉండేలా ఏర్పాట్లు చేశామని ఎస్పీ గారు పేర్కొన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చిన వెంటనే స్థానిక పోలీస్ అధికారులకు లేదా డయల్ 100కు లేదా జిల్లా పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ 8712659360కు సమాచారం అందించాలని ప్రజలను కోరారు. జిల్లా ఎస్పీ గారి సూచనలు, ప్రజలు పాటించవలసిన జాగ్రత్తలు. పొలాల్లో పని చేసే రైతులు, కూలీలు ఉరుములు, పిడుగులు పడే సమయంలో చెట్ల క్రింద గానీ, ఓపెన్ ప్రదేశాల్లో గానీ నిలబడకూడదు. శిథిలావస్థలో ఉన్న ఇండ్లు, గుడిసెలలో, మట్టి గోడల ఇళ్లలో నివసించే వారు సురక్షిత ప్రదేశాలకు వెళ్లాలి. బావులు, బోర్లు వద్ద తడిసిన విద్యుత్ బాక్స్లను చేతులతో తాకరాదు. వర్షానికి తడిసిన విద్యుత్ స్తంభాలు, గోడలను ముట్టుకోవద్దు. చెరువులు, కుంటలు నిండి కట్టలు తెగిపోవచ్చునని జాగ్రత్త వహించాలి. చిన్నపిల్లలు, ఈత రానివారు చెరువులు, వాగులు, కాలువల దగ్గరకు వెళ్లరాదు. వాహనదారులు రహదారులపై నెమ్మదిగా, జాగ్రత్తగా ప్రయాణించాలి. నీరు నిల్వ ఉన్న గుంతలు ప్రమాదానికి దారితీయవచ్చు. డ్రైనేజీ మాన్హోల్స్ తెరిచి ఉండే అవకాశం ఉంది. రాత్రిపూట ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. వరదల సమయంలో కల్వర్టులు, చిన్న బ్రిడ్జిల వద్ద వాహనాలతో దాటేందుకు ప్రయత్నించవద్దు. జిల్లా ప్రజల ప్రాణ, ఆస్తి రక్షణ కోసం పోలీసులు ఎల్లప్పుడూ మీతో ఉన్నారని ఎస్పీ గారు హామీ ఇస్తూ, ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించి సురక్షితంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. డయల్ -100, జిల్లా పోలీస్ కంట్రోల్ రూమ్ 8712659360.